Welcome to P M seven Media. నేను మీ సూర్య. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ సామాజిక కార్యకర్త జలగం బాలమురళి గారు ఉన్నారు. గత కొన్ని రోజులుగా చూసుకుంటే ఇరు తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ వాటిని వాటిని ప్రమోట్ చేస్తున్న పెద్ద పెద్ద సినీ తారలు ఈ యొక్క ఇష్యూ ఒక సెలవు అటు టీవీలో కానీ సోషల్ మీడియాలో కానీ చాలా వైరల్గా మారుతుంది. ఈ యొక్క అంశం పైన మన సామాజిక కార్యకర్త అయిన జలగం బాలమురళి గారి యొక్క విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి బాలమురళి గారు.
నమస్తే అండి. నేను మీ స్టూడియోకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే ముందుగా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినటువంటి ఎవరైతే ప్రముఖులు ఉన్నారో, ప్రచారకర్తలుగా ఉన్నటువంటి వాళ్ళ గురించి నేను నాలుగు విషయాలు చెప్పాలని మీ దగ్గరకు వచ్చాను. నిజంగా కూడా సమాజం అనేది జనాల సమూహంతో ఏర్పడినటువంటి ఒక సమూహం, సమూహాన్నే సమాజం అంటాం. ఈ సమాజంలో ఎవరైతే పేరున్నారో పేరున్న వాళ్ళు మాత్రమే వాళ్ళు ఏది చెప్తే అది జనాల్లోకి విస్తృతంగా వెళ్ళిపోతుంది. ఆ ఎవరికైతే పేరుంటుందో వాళ్ళనే ప్రచారకర్తలుగా వాడతారు. వాళ్ళు ప్రచారకర్తలుగా ఉన్నప్పుడు మనం ప్రచారం చేస్తున్నటువంటి సబ్జెక్టు మంచిదా చెడ్డదా అనేది ఆలోచించకుండా ఏ సబ్జెక్ట్ అయినా మాకు డబ్బులు వస్తే చాలు మేము ఏదైనా చేస్తాం అని ముందుకు రాకుండా మనం చేస్తున్న ప్రచారంలో ఎంతవరకు నిజం ఉంది అనేది తెలుసుకుని వాళ్ళు ప్రచారకర్తలుగా ఉంటే బాగుంటుందని నా విన్నపం. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం మనం, ఈ ప్రచారకర్తలు చేసిన ఆర్భాటం వల్ల ఎంతో మంది సామాన్య ప్రజలు ఈ ఊబిలో పడి వాళ్ళ సంసారాలు నాశనం చేసుకోవడమే కాకుండా వాళ్ళ జీవితాలు కూడా పణంగా పెట్టారు. దీనికి ముఖ్య కారణం ఎవరైతే ప్రచారకర్తలుగా ఉన్నారో. ఇప్పుడు ఒకటే, ఇక్కడ నేను సామాజికర్తగా నేను మాట్లాడుతున్నా మీతో, నాలాగా చెప్పేవాళ్ళు ఎంతో మంది గురువులు పెద్దలు చెప్పిన మాటలు ఎవ్వరూ వినరు. సమాజంలో ఒక స్టేటస్ ఉండే వ్యక్తి ఒక ప్రచారకర్తగా చెప్పినప్పుడు అందరూ దానికి కనెక్ట్ అవుతారు. మనం చూస్తున్నాం గతంలో కూడా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్ర అవతరణకి పొట్టి శ్రీరాములు గారు చెన్నైలో ఒక ఉద్యమంలాగా చేస్తే యాభై ఒక్క రోజు నిద్రాహారాలు మాని ఆయన దీనికోసం యుద్ధం చేస్తున్నా కానీ ఎవరు ముందుకు రాల. చివరికి ఆయన చనిపోయే ముందు రోజు ఘంటసాల గారు వచ్చి ఒక పాట పాడితే ఈ సినీ రంగానికి సంబంధించిన ప్రముఖులంతా అక్కడికి చేరి, తర్వాత ప్రకాశం పంతులు గారు చేరి, వాళ్ళంతా ఒక అందరూ వచ్చినాక ముందుకు అందరూ కూడా ఏకమై ఆ రోజు ఉండినటువంటి మద్రాసు రాష్ట్రాన్ని అట్టుడికించి మాకు ఆంధ్ర రాష్ట్రం కావాలని పోరాటం చేసి తీసుకొచ్చారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఏ విషయాన్నైనా మనం ఎంతమంది చెప్పినా ఎవరు పట్టించుకోరు. అదే ఒక జనాల్లో పేరుండి ఆయనకి కొద్ది ఫాలోవర్స్ ఉంటారు. అటువంటి వ్యక్తులు చెప్పినప్పుడు అది బాగా కనెక్ట్ అవుతుంది. అదేవిధంగా ఈరోజు betting యాప్స్ బెట్టింగ్ యాప్స్ అంటే ఏంది, ఆ బెట్టింగ్ చేయడం వల్ల ఎంత నష్టం జరుగుతుందో తెలియకుండా ఈ ప్రచారకర్తలు ముందు వచ్చి ఇది చేయండి అది చేయండి అంటే అట్లా చేసినప్పుడు నాశనం అయినటువంటి జనాలకి వీళ్ళు ఏమన్నా చేయగలరా? ఈరోజు వాళ్ళ సంసారాలకి వీళ్ళు ఏమన్నా ఆదుకోగలరా? వాళ్ళ ప్రాణాలని వీళ్ళు ఏమైనా తెచ్చి ఇవ్వగలరా? కేవలం డబ్బు కోసం ఏది పడితే అది చేయకుండా ఎవరైతే ప్రచారకర్తలుగా ఉన్నారో వాళ్ళు కనీసం లీగల్గా మనం చేస్తున్నది కరెక్టా కాదా అని తెలుసుకోకుండా చేయ చేయకూడదనేది నా ఉద్దేశం. అదేవిధంగా వాళ్ళు ఇప్పుడు జరిగిపోయిన నష్టాన్ని వాళ్ళు ఎట్టా పూడ్చలేరు, చనిపోయిన వాళ్ళని తీసుకు వచ్చి ఇవ్వలేరు, అదేవిధంగా ఆర్థిక నష్టాన్ని వాళ్ళు పూడ్చలేరు.
అవును
కనీసం ఈ రోజైనా ఏదైతే బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో దానికి వ్యతిరేకంగా మీరే ముందుండి ప్రచారం చేయండి, బెట్టింగ్ యాప్స్ జోలికి ఎవరూ పోవద్దు అని మీరు ప్రచారం చేసి ఈ ఉధృతిని ఆపాల్సిన బాధ్యత కూడా మీ ముందుంది. నేను ఎవరు పేర్లు చెప్పను, దీనిలో ఎవరెవరు ఉన్నారో ఎంతమంది ఉన్నారో సమాజానికి తెలిసిపోయింది. ఈరోజు ప్రతి ప్రచారకర్తని నేను అడుగుతున్నది ఒకటే, మీరు చేశారు, తప్పు అయిపోయిన దానికి ఎవరేం చేయలేము, తప్పు జరిగిన తర్వాత సర్దిద్దుకోలేము, సర్దిద్దుకోవడానికి చిన్న మార్గం ఉంది. మీరే మళ్ళీ ప్రచారకర్తలుగా ఉండి ఈ బెట్టింగ్ యాప్స్ని ఇక ముందు ఎవరు ఆడద్దు ఆడద్దు అని మీరు చేరి చేయడం ఒకటి. ఏదైతే నష్టపరిహారం కింద ఆ ఆ కుటుంబాలు ఏవైతే ఉన్నాయి వాళ్ళని ఇదోదకంగా మీరు వీలైనంత వరకు వాళ్ళని ఆదుకుంటే బాగుంటుందని నా మనవి. ఇదేవిధంగా మీరు చేసే పనుల్లో ఈరోజు సారాయి తాగితే ప్రమాదం అని తెలుసు, దానికి మీరు ఏమన్నా చేస్తున్నారు ప్రచారం? చేయట్లేదు. ఏదైతే ఇది చెడ్డ పని, సమాజానికి తప్పుడు సంకేతాలు పంపిస్తుందంటే దానికి మీరు ముందుంటారు. ఇంతకుముందు గతంలో ఒక భూమి కొనేటప్పుడు ఆ భూమికి ఎవరైతే ప్రచారకర్తగా ఉన్నారో ఒక కుటుంబం మేము నాశనం అయిపోయినామంటే ఆయన డబ్బులు ఇచ్చి వాళ్ళని ఆదుకున్నాడు. ఆ విధంగా మీరు చేయగలరా? ఈరోజు విలువలు లేకుండా పోయినాయి. విలువల మీద కొద్దిగా కనీసం కొద్దో గొప్ప ఆలోచించి మీరు చేస్తున్న కార్యక్రమాలు ఇవి లీగల్గా ఉన్నాయా లేదా అనేది చేయకపోతే మనం సమాజానికి ఇంకేం చేస్తాం?
అవును
సమాజంలో ఎన్నో బాధలు ఉన్నాయి, ఆ బాధల గురించి ఎవరు అడగరు మిమ్మల్ని. ఈ బాధల్లో చిన్న చిన్న కుర్రాళ్ళు, ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు, వాళ్ళకి దిశ నిర్దేశం చేయాల్సిన పెద్దవాళ్ళు మీరే. మీరు అట్లా చేస్తే దానికి ఏముంది ఇంకా? ఈరోజు ఇంటర్మీడియట్ కుర్రాళ్ళు, డిగ్రీ కుర్రాళ్ళు వాళ్ళు చేసేది ఏంది? వాళ్ళు హీరో ఏది చెప్తే అది చేస్తారు.
ఆ విధంగా వాళ్ళ దిశనే మార్చుకునే పరిస్థితుల్లో మీరు చెప్పగలిగిన స్థాయిలో ఉండి మీరు ఈరోజు ఆ స్థాయికి వెళ్ళారంటే మీరేం మామూలుగా వెళ్ళాల. చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చి ఎంతో కష్టపడి ఎంతో నైపుణ్యంతో మీరు ఒక ఉన్నత స్థానానికి పోయారు. ఉన్నత స్థానానికి పోయినప్పుడు మీరు ఎదుటి వాళ్ళకి మీ వల్ల ఇబ్బంది జరగకూడదు. జరగకుండా ఉండే విధంగా మీరు ప్రయత్నించాలని, మీరు చేసే ఇక ముందు కూడా మీరు చేసే యాడ్స్ ఈ వీటి వల్ల సమాజానికి ఏమన్నా ఉపయోగం ఉందా అని కనీసం ఆలోచించగలిగితే ఇక ముందు ఇటువంటి ప్రాబ్లమ్స్ జరగవని నా ఆలోచన. ఈ సినిమా మీడియాకి ఒక అద్భుతమైనటువంటి ప్రచారకర్తలుగా ఉన్నారు ఎవరు? వాళ్ళ ఫాలోవర్స్.
అవును.
ఎవరు చెప్పినా వినరు. సినిమా వాళ్ళు చెప్తే మాత్రం అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే వేలం వెర్రిలాగా జనాలు వాళ్ళ వెనకాల పరి పరిగెత్తారు. మా హీరో చెప్పాడు ఇది మంచిది కాకపోతే ఎందుకు, వాళ్ళకి తెలియదు పాపం. బెట్టింగ్ యాప్స్ అంటే ఇది ఏంది, ఒకసారి ఏందోలే మా సార్ చెప్పాడు, మా హీరో చెప్పాడు, మా ఈరోజు బుల్లితెర అయితేనేమి, సినిమా వెండితెర అయితేనేమి, వీటిలో పనిచేసే చిన్న చిన్న కుర్రాళ్ళు కూడా చివరికి చమక్ చంద్ర, హైపర్ ఆది ఇలాంటి వాళ్ళు చెప్పినట్టు కూడా సమాజంలోకి వెళ్ళిపోయి వాళ్ళకి ఫాలోయర్స్ తయారైపోతున్నారు.
అవును.
అంత ఎఫెక్టివ్ మీడియా ఈ సమాజం. ఈ సమాజంలో ఈ సినిమా మీడియా అనేది అంత ఎఫెక్టివ్గా ఉంటుంది. ఆ ఎఫెక్టివ్గా ఉన్నదాన్ని మనం చెప్పే మాట జనాల్లోకి వెళ్తుంది కాబట్టి ఇది సమాజానికి ఏమైనా హితం ఉందా లేదా అని కనీసం ఆలోచించి మీరు ముందు ముందు చేసే కార్యక్రమాల్లో ఖచ్చితంగా లీగలైజ్డా కాదా అని చెక్ చేసుకొని చేస్తారని మీ అందరికీ మనవి. ఇంకొకటి, మీరు జరిగిపోయిన నష్టాన్ని మీరు ఏ విధంగా పూడ్చగలరో మీరందరూ కలిసి ఆలోచించి ఒకసారి దీని మీద ఒక నిర్ణయం తీసుకొని ఈ బెట్టింగ్ యాప్స్లో ఈ విధంగా జరుగుతున్న హడావిడిని ఆపాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉంది అని నేను మరీ నొక్కి వక్కాణిస్తున్నా. ఈ విషయం మీరంతా తెలుసుకోవాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ విషయాల మీద మీరు ఏమన్నా క్వశ్చన్స్ అడిగితే నేను సమాధానం చెప్పడానికి రెడీ.
అది సార్ ఇప్పుడు ఇలా మన సినీ తారలే కాకుండా యాక్చువల్‌గా మన చిన్న చిన్న ఇన్‌స్టాగ్రామ్స్ చేసుకునే, రీల్స్ చేసుకునే కొంతమంది ఆహ్, హోమ్ మేకర్సే ఉన్నారండి చాలామంది. అంటే సాధారణంగా ఏదో జాబ్ చేసుకుంటూ తాత్కాలికంగా ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా ప్రమోట్ చేసిన సందర్భాలు ఉన్నాయన్నమాట అండి. వాళ్ళు ఏంటంటే తెలిసి చేస్తున్నారు, తెలియక చేస్తున్నారు. కానీ ఈ వాళ్ళ డబ్బు ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు నిర్వహిస్తున్నారో వాళ్ళు ఇచ్చే డబ్బుకి ఆశపడి చేస్తున్నారు అనమాట. వాళ్ళకు కూడా కొద్దిగా అవగాహన లేక చేశారని చాలా మంది అంటున్నారు. కాకపోతే వాళ్ళు కూడా కేసుల్లో ఇరుక్కునే పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు. హ్మ్.
అవును, ఇప్పుడు డబ్బులున్నవాడు ఏం చేస్తాడు? వాడు ఏదో విధంగా పెద్ద లాయర్లు పెట్టుకొని తప్పించుకుంటాడు. చిన్నకి చివరికి దొరికేది ఎవరు? ఈ చిన్న చిన్న వాళ్ళు.
అవునండి.
ఇన్స్టాగ్రామ్ లో చేసిన వాళ్ళు ఏంది, వాళ్ళు వాళ్ళు పెద్దవాళ్ళని చూసి వాళ్ళు చేసేటప్పుడు ఏంది మాకెందుకు అని ధైర్యంగా చేశారు.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసినంత ఎంత లీగల్ ఉందో వీళ్ళు ఆ లీగల్ లేదు వీళ్ళకి, వీళ్ళు చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళకి తెలియని తత్వం. వీళ్ళు ఏం చేయగలం మనం?
వీళ్ళు ఏం చేసినా కానీ అంటే అంటే ఏంది, ఎంతో కొంత వీళ్ళకి ఇమేజ్ ఉండి ఆ ఇమేజ్ని వీళ్ళు వాడుకుంటున్నారు ఇట్లా.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా. ఇంకోటి ఏంటంటే మనకి సినిమాకి సెన్సార్ ఉంది. ఇప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ అయితేనే ఇట్లాంటి వాటికి సెన్సార్ లేదు.
అవును. లేదండి.
చేసే ప్రతి ఒక్కడు వాడు చేసేది మంచి కార్యక్రమమా కాదా అనేది వాడు సెల్ఫ్ రెస్పెక్టివ్తో వాడు ఇండివిజువల్గా వాడు డిసైడ్ చేయాలా, అయ్యా నేను చేసేది ఎవరికి చెడ్డ జరగదు, మంచి జరిగితే లేదు జరుగుతుంది, లేకపోతే లేదు.
అవును. అవునండి.
అది ఏముందంటే బెట్టింగ్ యాప్స్లో నువ్వు ఒకసారి ఇన్వాల్వ్ అయ్యి ఒక ఆట ఆడావనుకోండి, నిన్ను దాన్ని దానికి బానిసం చేసేస్తుంది అది.
అవునండి. అవును.
నువ్వు దానికి అడక్ట్ అయిపోతావు. అడక్ట్ అయిపోయినాక ఏం చేస్తావు, వస్తుందిలే వస్తుందిలే అని ఆడుతూ ఉంటావు. సంసారం గుల్లవుతుంది, నీ ఆస్తులు పోతాయి, చివరికి నీ ప్రాణాలు కూడా పోతాయి. అది చెప్పేవాడు ఎవరు? ఈ రోజుల్లో ఎవడి పని వాడిది.
కూడా
చిన్న రీల్ చేసుకునేవాడు వాడు కొద్దిగా యాప్ ఉందంటే ఆ బెట్టింగ్ యాప్స్ వాళ్ళకి ఏంది, వాళ్ళకి డబ్బులు కావాలా, ఎట్లా వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు, ఎవడెవడు చేయండి, వచ్చే వచ్చేదంతా వాళ్ళకే.
అవునండి. అవును. ఉదాహరణకు లోకల్ బాయ్ నాని అని ఒక వైజాగ్ అబ్బాయి ఉన్నాడు కదండీ! ఆయన అలాగే ఒక ఇన్‌స్టాగ్రామ్ ద్వారా ఇన్‌స్టాగ్రామ్ ఇన్‌స్టాగ్రామ్‌లోనే ఫేమస్ అయ్యాడండి ఆ కుర్రోడు.
ఓకే,
ఆ! ఆయన కూడా ఇలాగ ఆహ్, మన బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడంతోటి తను కూడా కేసుల్లో చిక్కుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అదే అదే
ఆ! ఇలాగా ఏంటంటే ఓ ఓ చాలా కష్టపడి తెచ్చుకుంటున్నారు పాపులారిటీని. ఎటువంటి ఎవరిని టా కాపీ కొట్టి కాదు, ఒకళ్ళ సపోర్ట్‌తో కాదు. వాళ్ళ ఇండివిడ్యువల్ టాలెంట్ తోటి ఇన్‌స్టాగ్రామ్‌లోను ఏదో ఒక సామాజిక మాధ్యమంలో వైరల్ అవుతున్నారు.
అవును
వాళ్ళ కంటెంట్ ఓన్ కంటెంట్ క్రియేట్ చేసుకొని.
అవును
కాకపోతే ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ వాళ్ళు తో కనెక్షన్ పెట్టుకొని వాళ్ళ ఇప్పుడు దాకా సంపాదించిన ఇమేజ్ అంతా పాడు చేసుకుంటున్నారన్నమాటండి.
అవును మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఆ!
ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో నాలుగు లైకులు వస్తేనో లేదా లక్షల లైకులు వచ్చినాయి నేను అంత సంపాదించిన, నువ్వు చెప్పుకో, సంపాదించుకో, అభ్యంతరం లేదు. దాన్ని ఆసరాగా తీసుకొని ఈ విధంగా చెప్పడం తప్పు అనేది నేను చెప్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే అది బిగ్ బిగ్ అది ఉంది కదా, బిగ్ బాస్, బిగ్ బాస్ లేక ఎంటర్ అవుతారు, ఎక్కడో ఉంటాడు, వాడిని తీసుకొచ్చి అక్కడ వదులుతారు, వాడు అక్కడ ఫేమస్ అయిపోతాడు.
బిగ్ బాస్ అండి. హ్మ్. హ్మ్. అవునండి. అవును.
దానికి జనాలు ఏమంటే ఏ చిన్న విషయానికైనా జనాలు అట్రాక్ట్ అవుతారు, కనెక్ట్ అవుతారు.
అవునండి. అవును.
కనెక్ట్ అయినప్పుడు వాడు చెప్పింది వినాలా, వాడు మా హీరో, వాడికి ఓట్లు వేయడం, వాడిని కొద్ది గొప్ప వాడు హీరోగా వీళ్ళు ఊహించుకుంటారు.
అవునండి. అవును.
కన్న తల్లిదండ్రుల్ని పట్టించుకోరు, పెంచిన అమ్మా నాయనలు పట్టించుకోరు, తాత ముత్తాతలను పట్టించుకోరు, మనకు సహాయం చేసేవాడిని పట్టించుకోరు.
హ్మ్.
కేవలం ఈ ఇన్స్టాగ్రామ్లో ఈ రీల్స్ చేసేవాడిని, ఆ యూట్యూబ్లో చెప్పేవాడిని, ఆ సినిమాల్లో చేసేవాడిని వాళ్ళని హీరోల కింద తీసుకుంటారు.
అవునండి.
జనాల్లో అది ఒక వెర్రి అయిపోయింది. దానికి మనం ఏం చేయలేము. బట్ వీళ్ళు చెప్పేది కొద్దో గొప్ప చెప్పాలి.
అవునండి. అవును.
ఎన్నోసార్లు జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్పారు, మీరు నా అభిమానులుగా ఉంటే నాకు ఆనందమే, నా కోసం మీరు రోడ్లో ఎట్లా పడితే అట్లా రావడం, మీ ప్రాణాలు పణంగా పెట్టడం చెయ్యొద్దు, నేను ఒక్కడి నుంచి చెప్తున్నా, నా కోసం మీ మీ ప్రాణాలని పణంగా పెట్టద్దు, ముందు మీ జీవితాల్ని బాగు చేసుకోండి అని చెప్పాడు.
అవును.
పెద్ద పెద్ద లీడర్లు చెప్తున్నారు, అయినా వినకుండా ఈ చిన్న చిన్న బుల్లి తెరవాళ్ళు వాళ్ళు వీళ్ళు, ఇప్పుడు శ్యామల లాంటి వాళ్ళు, ఆమె ఎంత కష్టపడి ఉంటే ఆ స్థాయికి వచ్చి ఉంటుంది.
అవునండి. అవును.
ఆ స్థాయికి వచ్చిన శ్యామలాకి ఈరోజు ఏమైంది? నేను బెట్టింగ్ యాప్ చేశానని ఆమె ఒప్పుకుంటుంది.
అవును.
అట్లా చేయడం తప్పు కదా.
అవునండి. అవును.
నీ మనస్సు నీ మనస్సు అంగీకరించాలి కదా.
హ్మ్.
దానికి నువ్వేం పరిష్కారం చేయగలవు? నీ ఫేమ్ అంతా పోయింది ఒక రోజులో. అది తెలుసుకోవాలా.
అవునండి. అవును.
ఎవరైతే ప్రచారకర్తలుగా ఉన్నారో, ఒరే మనం చేసేది మంచా చెడ్డ, సమాజానికి ఏమాత్రం ఉపయోగపడుతుంది. ఈరోజు చెట్లు అనేటివి ఎంతో అందరికీ కూడా ఆక్సిజన్ గాలి ఇచ్చేటివి. ఆ గాలి లేకపోతే నువ్వు కొన్ని లక్షలు పెట్టినా గాలి కొనలేవు. చెట్లు నాటమని ఎవడన్నా చెప్తున్నాడా ప్రచారకర్తలు?
లేదండి.
రోడ్డు పక్కన చెత్త వేయకూడదని ఎవడన్నా చెప్తున్నాడా? కరెంట్ ఆదా చేయమని ఎవడన్నా చెప్తున్నాడా?
చెప్పట్లేదు.
నీళ్లు, ఎండాకాలం వచ్చింది, నీళ్లు అప్పుడే తగ్గిపోయినాయి, వాటర్ సోర్స్ పెంచండి, ప్రతి బొట్టు విలువైంది అని ఏ ప్రచారకర్త అయినా చెప్తున్నారా? కేవలం బెట్టింగ్ యాప్స్ ఎందుకు వస్తున్నారండి మీరు ముందుకి?
అవును.
వాళ్ళు ఇచ్చే డబ్బులకు ఆశపడి జనాలు ఎట్లా పోతే మాకెందుకు అని మీరు అనుకుని ఆ విధంగా చేయడం తప్పు కదా. మనం ఏం చేస్తున్నాం? మనం ఇంత స్థాయికి వచ్చాం. ఒక స్థాయికి వచ్చినప్పుడు మనం చేసే ప్రతి పనిలో ఆదర్శవంతం ఉండాలి. ఇదో ఇది నేను చేస్తున్నా, ఇది నాకు ఆదర్శంగా, నేను పది మందికి ఆదర్శంగా ఉండాలని నువ్వు ఇండివిజువల్గా నిర్ణయించుకోకపోతే నాలాంటి సామాజిక కార్యకర్తలు ఎంతమంది చెప్పినా మాత్రం నీలో మార్పు వస్తుంది.
అవునండి. అవును.
మా వంతు ప్రయత్నం మేము చేస్తుంటాం. ఇదే కాదు, ఏ విషయం అయినా మేము సమాజం బాగుపడడానికి, సమాజాన్ని మంచి మార్గంలో నడిపించడానికి మా వంతు ప్రయత్నాలు మేము చేస్తుంటాం. బట్ మీరు కరెక్ట్గా లేకపోతే మేము చేసి ఏం చేస్తాం?
అవునండి.
మా మాట ఎవరు వింటారు? జనాల్లో మాకు ఫేమ్ లేదు. ఫేమస్ ఉండేవాడు ఇన్స్టాగ్రామ్ రీల్ చేసేవాడైనా ఆ నాని లాంటోడు, ఇంకొకడు ఇంకొకడు, వాళ్ళ పేర్లంతా నాకు తెలియదు, కానీ ఆ బిగ్ బాస్ లో ఒక రోజు ఉండిన దానికి వాడు ఒక ఫేము, వాడు బయట వస్తే వాడికి హడావిడి. ఏందండి ఇది? ఎట్లా పోతుంది ఈ సమాజం? కనీసం ఈ ప్రచారకర్తలుగా ఉన్నటువంటి ఈ పెద్ద పెద్ద వాళ్ళన్నా కనీసం దీని మీద ఎంతో కొంత చర్య తీసుకొని ఎట్లా ఆపగలం అనేది ఆలోచించి, ఎట్లయితే వాళ్ళు ప్రచారానికి బెట్టింగ్ యాప్లకి ప్రచారం చేశారు, అదేవిధంగా యాంటీ ప్రచారం చేయండి. ఇప్పుడు దయచేసి బెట్టింగ్ జోలికి పోవద్దు అని చెప్పి మీరు వదలండి.
అవునండి.
ప్రతి అరగంటకు ఒకసారి వచ్చేటట్టు చేయండి. మీరు అది చేయలేరు, ఎందుకంటే టీవీలో అవి వేయరు.
అవును. హ్మ్.
మీరు ఆడమని మాత్రం మీరు వేస్తారు, ఆడద్దు ఆపండి అని మాత్రం ఎవడు మీకు సపోర్ట్ చేయడు.
అవును.
మీరేం చేయగలరు?
హ్మ్.
అందుకనే మనం చేసే పనిలో ప్రతిసారి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మనం చేస్తున్నది కరెక్టా రాంగా అనేది జడ్జి ఇండివిజువల్గా నువ్వు చేసుకోలేకపోతే నువ్వేం చేయగలవండి?
అవును.
నేను అందరికీ మరీ మరీ చెప్తున్నా, సమాజానికి కూడా చెప్తున్నా. సమాజం అంటే ఎవరో కాదు, ఎవరైతే ఈ హీరోల్ని గుడ్డిగా నమ్మే ఈ సమాజానికి ప్రజలందరికీ కూడా చెప్తున్నా, దయచేసి మీకు చేతులెత్తి దండం పెడుతున్నా, ఈ బెట్టింగ్ యాప్స్ జోలికి పోవద్దండి, తప్పుడు పనులు చేయొద్దండి, మీ సంసారాలు గుల్ల చేసుకోవద్దండి, మీ ప్రాణాలని పోగొట్టుకోవద్దండి, ఎవరు చెప్పిన మాట వినొద్దండి, మీకు మీకు తెలిసిన విషయంలో ఇన్వెస్ట్ చేసుకోండి, సంపాదించుకోండి, మీరు బాగుపడండి. అంతేగాని వాళ్ళు ఎవరో చెప్పారు వీళ్ళు ఎవరో చెప్పారని మాత్రం అడ్డదారులకి అసలే పోవద్దని అందరికీ చేతులెత్తి దండం పెడుతూ అందరికీ సెలవు తీసుకుంటున్నా.